నీరాజనమును సుందర త్రిపురహరా నంది వాహన శరణమురా జగదాపతి ప్రోవరా వందనం జగదోద్ధారా. విశ్వైర్దేవైః పితృభిర్గుప్తవర్ణమో యదద్యతే లుప్యతే యత్పరోప్యతే చతురమీశానగౌరీ బభూవ ఆంతౌ జౌసవృద్ధేన ప్రౌ దివంత కృష్ణే ప్రవీంద్రాగౌ తత్సంవివందోరమినంది వేద్రः.
నన్ను చేపట్టుము జగజీవా గజ
కుర్వన్ బ్రాహ్మణో విద్వాన్ సకలం హస్తరస్పదేదావాదిత్యో బ్రహ్మేతి బ్రహ్మైవ బ్రహ్మాప్యేతి య ఏవం వేద ప్రథమజాతస్య దేవమావः అహమన్నమన్నమన్నవన్మి పూర్వమగ్నేరపి దహత్యన్నమో నిర్గౌహావేహ ఉత్తరేషు యాత్తవస్య పశవస్తు జంభౌ పశ్యన్నివాగాः జహామ్యన్యజహామ్యన్యౌ అహం నంబరవిచ్చరామి.
అభిషేకం.
అందరు బ్రాహ్మణులు
మెజారిటీ ఉంటుంట్లా, ఇది సంఖ్య ఉంది కాబట్టి.
అందరూ సంఖ్య కరెక్ట్ కలిసి.
శంకర ఇందుధర కైలాసాచలవాసహర స్వామి నీరాజనమ్మును పునర సుందర త్రిపురహర శంభో శంకర ఇందుధర కైలాసాచలవాసహర స్వామి నీరాజనమ్మును పునర సుందర త్రిపురహర రామచంద్ర పూజిత రాక్షస గణ సేవిత.
దివ్య మంగళ చరిత రావణాది వందిత.
ఏం లేదంతా ఒక జీరో. కాబట్టి బసవ బసవ బసవయనండి, బసవేశుని ఎడబాయకండి. బసవ బసవ బసవయనండి, బసవేశుని ఎడబాయకండి. బసవన్నో బసవన్న, నీకన్న మిక్కిలి నాకెవరున్నారు, నీకన్న మిక్కిలి నాకెవరున్నారు. ఓ కన్న తండ్రి బసవన్న, ఓ కన్న తండ్రి బసవన్న. బసవ బసవ బసవయనండి, బసవేశుని ఎడబాయకండి. బసవ బసవ బసవయనండి, బసవేశుని ఎడబాయకండి. బోలో బసవేశ్వర భగవానికి బోలో బసవ కళ్యాణ్‌కి
జై. జై.
కొంచెం పీట ముందర జరుపుతున్నాను.
కొంచెం సుమారు.
బస్.
అభిషేకములు సాయరే సద్గురునికి, అభిషేకములు సాయరే. అభిషేకములు చేసి శుభములు గూడితే, అభిషేకములు చేసి శుభములు గూడితే, సభమెత్తి బోధించే శుభములొసగెటి వారికి అభిషేకములు సాయరే. సద్గురునికి అభిషేకములు సాయరే. బంగారు బిందెలో గంగా జలము తెచ్చి, బంగారు బిందెలో గంగా జలము తెచ్చి, మంగళప్రదముగా పొంగుచు ఈ వేళ అభిషేకములు సాయరే. సద్గురునికి అభిషేకములు సాయరే. మస్తకమున తాను అస్తాబ్దము నీడి, మస్తకమున తాను అస్తాబ్దము నీడి, స్వస్తికారోహణ అభయమిచ్చెటి వారికి అభిషేకములు సాయరే. సద్గురునికి అభిషేకములు సాయరే. తారక సాంఖ్యము బిందెలో గంగా జలము తెచ్చి, బంగారు బిందెలో గంగా జలము తెచ్చి, మంగళప్రదముగా పొంగుచు ఈ వేళ అభిషేకములు సాయరే. సద్గురునికి అభిషేకములు సాయరే. మస్తకమున తాను అస్తాబ్దము నీడి, మస్తకమున తాను అస్తాబ్దము నీడి, స్వీకారోహణ అభయమిచ్చెటి వారికి అభిషేకములు సాయరే. గురునికి అభిషేకములు సాయరే. సాంఖ్యము దారి
ఇదిగో గురువర్య మంగళారతి గైకో ప్రభువర్య.
దాసదాసలం గురువర్యా, మము బ్రోసిన వాడవు ప్రభువర్యా. దాసదాసలం గురువర్యా, మము బ్రోసిన వాడవు ప్రభువర్యా. వాసిగ ధరణిలో దాసుడు గట్టయ్యా,
వాసిగ ధరణిలో గాటయ్యా,
దాసుడు చేసెని హారతి శరణం ఇదిగో, హారతి ఇదిగో గురువర్యా,
మంగళారతి గైకో ప్రభువర్యా. అభిషేకములు సాయరే.
శ్రీ కేదారానంద స్వామీజీ మహారాజ్
की జై. పూజ సాయరే సద్గురునికి పూజ సాయరే. పూజ సాయరే పరిపూర్ణ ప్రకాశునికి, పూజ సాయరే పరిపూర్ణ ప్రకాశునికి. రాజితముగా విరజాజి పుష్పములతో పూజ సాయరే సద్గురునికి పూజ సాయరే.
పంచభూతాది
ప్రపంచ వసన శ్రీకారమంగళం సిద్ధబుద్ధముక్తరూప ఆత్మమంగళం. ఓం మంగళం ఓంకారమంగళం ఓం నమః శివాయ మంగళం. మంగళం ఓంకారమంగళం వాదవేదరహిత పరబ్రహ్మ మంగళం. మంగళం. కట్టవే ధూపమిచ్చి స్వామికెదుట దోసులొగ్గుచు నిలువవే. దీపకణికల కోటి వెలుగుకు దీపములు నర్పించ సూపమన్నము భక్షఫలములు ఛాయ తృప్తిగా ఛాయరే. మాపు రేపు గురుని చేతికి మడచి విడి మందియవే. నేర్పుతో నీరాజనంబులు నిలత గురునకు నీయవే. ఉప్పుతోడుగా మంత్రపుష్పం మీరు మనసుకు చెప్ప. క్షణమును తిరుగుచు త్రివిధ మార్గము దాట. ఒప్పుగా 12 విధములు వందనంబులు సాయరే. బాగుగా బంగారు గొడుగులు భద్రమేఘనకు పెట్టవే. జాగు చెయ్యక నామలేమములు లేనివాడవని, నామలేమములు లేనివాడవని, ప్రేమతో చెందిన పామరుడవు
తండ్రి. హారతి ఇదిగో గురువర్యా,
మంగళారతి గైకో ప్రభువర్యా.
ముందుగా నీ పాదార్యంబులపై, ముందుగా నీ పాదార్యంబులపై వందనమిదిగో వైకడ తేజుడ.
సాయరే
సద్గురు నాకు
పూజ సాయరే.
కామాది
శత్రు సమూహములను దృంచి,
కామాది శత్రు సమూహములను నేమముతో మల్లె తోడ పూజ శాయరే సద్గురు నాకు పూజ శాయరే.
కుంకుమ వేరే దాంట్లో వేసుకుందాం. చిన్న గిన్నె వేసుకుందాం.
అంగానాలతో పొందు సంగాతి వదిలియు, అంగానాలతో పొందు సంగాతి వదిలియు, ఇంగితమణియే
సంపెంగ పుష్పముల పూజ శాయరే.
తోడ సద్గురు నాకు పూజ శాయరే. ఆ కంటితో శూన్యం
కంటి నానుచు, కంటితో శూన్యం కంటి నానుచు ములు విసరవే సాగి మ్రొక్కుచు సామగానము సహజమని వినిపించవే.
ఆ
యోగ దృష్టికి వేకమందని యుగసి నృత్యం చెయ్యరే. సుదతి ఈ విచారమంత సూక్ష్మతరమని చెప్పవే. హృదయ కమలమునందు నిండుకొని అభ్యసించినను గదే. ఈ విధంబున బ్రహ్మవేత్తలు వివిధ మార్గము దాటరే. సదయౌమాయప్ప గురుపద సరసిజం సరసిజమ్ములు నమ్మవే.
గురుపద సరసిజం నమ్మవే. శ్రీ కేదారానంద స్వామి భగవాన్ की జై. స్వామి మహారాజ్ की
జై.